నమస్తే, welcome to our channel. తెలుగువారికి ఎంతో దుర్దినమైన రోజు ఈ రోజు. ఎందుకంటే వారెంతో ఆప్యాయంగా పిలుచుకునే అన్నగారు అదే శ్రీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు భౌతికంగా ఈ ప్రపంచాన్ని విడిచిపోయిన రోజు. మరి నేడు ఆయన 29వ వర్ధంతి సందర్భంగా ఆయన గురించి పలు విషయాలు చర్చించుకుందాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు మధుసూదన్ రెడ్డి గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ఈరోజు చూసుకున్నట్లయితే శ్రీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిది 29వ వర్ధంతి సార్. మరి ఆయన 29 ఏళ్ళు అవుతున్న భౌతికంగా ప్రపంచాన్ని విడిచి తెలుగు రాష్ట్ర ప్రజల గుండెల్లోనే కాదు అందరి గుండెల్లో కూడా ఇప్పటికీ కొలువై ఉన్నారు. ఆయనకంటూ ప్రత్యేక స్థానం ఉంది. మరి పార్టీ స్థాపించిన కేవలం 9 నెలల్లోనే ప్రభుత్వాన్ని ఏర్పరిచిన మహానుభావుడు. మరి ఆనాటి కాలంలో చూసుకున్నట్లయితే వామపక్ష జాలాలు ఉన్నవారు కూడా NTRకి జై కొట్టిన రోజులు కూడా ఉన్నాయి. మరి ఆయన విప్లవాత్మకమైన మార్పుల గురించి మీ మాటల్లో సార్.
ముందమ్మా ఎన్టీ రామారావు గారికి నేను ఒక మాట అయితే చెప్పగలను. ఎన్టీ రామారావు గురించి చిరస్మరణీయుడు అనే పదం మనం గుర్తుపెట్టుకోవాలి. ఏ వ్యక్తి కూడా కలకాలం భూమి మీద ఉండవు. ఏదో ఒక రోజు జీవుడు ఆత్మ పరమాత్మలో కలిసిపోవాల్సిందే, లేదంటే శరీరం మట్టిలో కలిసిపోయింది. కానీ కొంతమంది మాత్రమే త్యాగధనులు, చిరస్మరణీయులు. నేను అనేది ఏంటంటే ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వారందరికీ దుర్దినమైన రోజు ఈ రోజు అని చెప్పగలను. ఎందుకని చెప్పగలంటే వరల్డ్ నెంబర్ 1 ఆర్టిస్ట్, అర్థమవుతుందా? తర్వాత నందమూరి తారక రామారావు గారు ఈరోజు పరంపరదించినటువంటి వరల్డ్ నెంబర్ 1 ఆర్టిస్టు. కానీ ప్రపంచంలో ఉన్న తెలుగువారి హృదయాల్లో నిక్షిప్తమైనటువంటి, అంటే ఒక దేవుడికి ఒక చోట గుడి కడుతుంటాడు. రాజు చేతి కత్తి రక్తంబు వర్షించు, కవి చేతి కలము సుధల గురియు, అతడేలగల్గు యావత్వ ప్రపంచము అంటారు కదా. అవి కవి ఇహము పరము అన్నీ తెలిసి రాస్తాడు. కవికి గుడి ఎక్కడ కడతారు? ప్రజల నాలుకలేందు. ఒక సినిమా పాట పాడుకుంటుంటే ఎక్కడ నాలుక మీద నర్తిస్తుంటుంది అనమాట. కవి యొక్క కలము అక్షరాలు నాలుక మీద తరతరాలుగా చెరగపోని, అంటే ప్రతి గర్భగుడి లాంటి గుడి కడతారనమాట. అట్లాగే ఎన్టీ రామారావు గారు ఏ కళ తీసుకున్న భారత సినీ ప్రపంచంలో పౌరాణికం తీసుకున్న, జానపదం తీసుకున్న, సాంఘిక సోషియో ఫ్యాంటసీ ఏ పాత్రలనైనా లీలమైపోయినటువంటి ఏకైక ఆర్టిస్టు స్వర్గీయ నందమూరి తారక రామారావు మన తెలుగువాడిని అని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. ఇంకా అదేవిధంగా నువ్వు ఇందాకన్నా చూసావా, 3 అక్షరాలు NTR అంటే 3 అక్షరాలు కాదు, ముల్లోకాలకి సాటి చెప్పినటువంటి పదం.
ఈరోజు టీడీపీ పార్టీ స్థాపించి 9 నెలల్లోనే టీడీపీ పార్టీలోకి అధికారంలోకి తెచ్చిన కథానాయకుడు అంటా నేను. ఏమనాలా? కథానాయకుడు. తారక రామం అనే మంత్రాన్ని జపిస్తుంటాం అన్నమాట. తారక రాముడు, ఆ చంద్ర తారార్కమై ఎలుగొందుతున్నటువంటి కథానాయకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు. అందరి గుండెల్లో అన్న NTRగా పిలుచుకుంటారు. 3 అక్షరాల పదం కాదు NTR అంటే. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత మద్య నిషేధం అమలు చేసినటువంటి, అధికారంలోకి మాటిచ్చి అమలు చేసినటువంటి వ్యక్తి నిప్పు లాంటి మనిషి NTR. ఆకలితో అలమటిచ్చేటటువంటి అన్నార్తులకి కిలో 2 రూపాయలకే భీమి ఇచ్చినటువంటి దాన వీర శూర కర్ణ అన్న NTR. తర్వాత మనం తీసుకుంటే రైతులకి ఉచిత కరెంటు ఇచ్చినటువంటి నిమ్మకూరి వాసి రైతు బిడ్డ NTR. తర్వాత తీసుకుంటే పేదలకి బట్టలు పంచినటువంటి మన ఋషి మహర్షి బ్రహ్మర్షి విశ్వామిత్ర స్వర్గీయ నందమూరి తారక రామారావు NTR గారు. ఆ విధంగా చూసుకుంటే మనకి అన్నిటికంటే మించి అమ్మని మర్చిపోకూడదు, అమ్మ భాషని మర్చిపోకూడదు. మాతృభాష మీద మక్కువతోటి మాతృభాషకి ఎనలేని సేవ చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మన అన్న NTR గారు. ఆ విధంగా మనం చెప్పుకుంటే కవి సార్వభౌముడు అనే ఒక బిరుదు ఉంటుంది ఒక మహాకవికి, శ్రీనాథుడికి. అట్లా తెలుగు భాషని జగద్విఖ్యాతిగాంచినటువంటి ప్రజలకి మలిచినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. తెలుగులోనే పేర్లు ఉండాలని ఒకప్పుడు హైదరాబాదులో ఈ ఉర్దూ బోర్డులు ఉంటే పెరికి పారేసి తెలుగులోనే. తర్వాత ఢిల్లీలో ఉత్తర భారత్లో మద్రాసీలు అనేవాళ్ళు వాళ్ళని, తెలుగు వాళ్ళని గర్వంగా మేము తెలుగోళ్ళము, మేము ఆంధ్రులము అని సింహగర్జన చేసినటువంటి తెలుగు గడ్డ పౌరుషాన్ని ఢిల్లీ నడివీధుల్లో నిలబెట్టినటువంటి వాడు. తెలుగు ప్రజలు దెబ్బ కొడితే ఎవరైనా అబ్బా అనాల్సిందన్న తీరుగా ఢిల్లీ పార్లమెంటునే శాసించినటువంటి మేము తెలుగోళ్ళం, మద్రాసీలం కాదని తెలుగు జాతికి ఎనలేని కీర్తి తెచ్చినటువంటి ఉక్కు మనిషి మన నందమూరి తారక రామారావు గారు. ఆ విధంగా మనం చెప్పుకుంటూ పడితే ఈ దరిద్రి ఉన్నంతకాలం, తెలుగు జాతి ఉన్నంతకాలం తెలుగువారి గుండెల్లో NTR మనుషుల్లో దేవుడుగా నిలిచిపోతాడు. ఇది శాశ్వతం, అజరామరణమైనటువంటి కీర్తి ప్రతిష్టలు గలటువంటి వ్యక్తి. అదేవిధంగా నేనంటుండేది ఏంటంటే భారతరత్న అవార్డు 100కి 100% ఇవ్వాల్సినటువంటి వ్యక్తి మన మేజర్ చంద్రకాంత్ అన్న NTR గారు. మేజర్ చంద్రకాంత్ సినిమా చూశారుగా, పుణ్యభూమి నా దేశం సదా స్మరామి అనే పాట వస్తుంది చూసావా? ఆ విధంగా మనం చెప్పుకుంటూ పోతే ఆ బిరుదు ప్రజలు ఎప్పుడో ఇచ్చేశారు ఆయనకి, అన్నా అని సగౌరవంగా. అంతకాడికి పెద్ద బిరుదు ఏం లేదు నా దృష్టిలో. భారతరత్నం కంటే అన్నా అనే బిరుదే చాలా గొప్ప బిరుదు, ప్రజల గుండెల్లో ఉందన్నమాట.
అట్లా నేను అంటుండే పాయింట్ ఏంటంటే NTR గురించి ఎంత చెప్పినా తక్కువే. తెలుగు జాతి కీర్తి పతాకాన్ని మువ్వన్నెల జెండా సాక్షిగా ఎగరేసినటువంటి ఎన్టీ రామారావు తెలుగు జాతికి పతాకంలాగా, ఒక కపోతంలాగా తెలుగు ప్రజలు ఎక్కడున్నా ప్రపంచంలో మేము తెలుగు వాళ్ళం అని చెప్పినటువంటి మహోన్నతుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు. అంత మాత్రం నేను చెప్పగలమ్మా. కూడు గూడు గుడ్డ అంటారు చూసావా, పేదోళ్ళకి పట్టెడు అన్నం పెట్టాడు, పేదోళ్ళకి బట్టలు ఇచ్చాడు, తాటి కొంపలను తీసేసి శాశ్వత ఇళ్ల నిర్మాణం గృహ పథకం పెట్టిండు. హార్స్ పవర్ కరెంటు అనేది 50 రూపాయలకి హార్స్ పవర్ కరెంటు ఇచ్చినటువంటి. కాబట్టి ఎన్టీ రామారావు సేవలు అనిర్వచితమైనవి. మనం శ్లాఘించడం అంటే తెలుగు జాతి ఉన్నంత కాలం తెలుగు ప్రజల గుండెల్లో కొలువై నెలవై అన్న NTR గారు శాశ్వతంగా ఉంటాడు. మన మధ్య మానవ రూపంలో లేకపోయినా ఆయన ఆత్మ తెలుగు ప్రజల గుండెల్లో, తెలుగు ప్రజల మస్తిష్కాలలో చిరస్మరణీయమై ఉంటుందని మాత్రం సూర్యచంద్రులున్నంత కాలము ఆయన కీర్తి ప్రతిష్టలు అజరామరణం శాశ్వతంగా ఉంటాయి, ఎటువంటి సందేహం లేదు. తెలుగు జాతి ఉన్నంత కాలం అన్న NTR పేరు 3 అక్షరాలు చిరస్మరణీయుడిగా శాశ్వతంగా ఉండిపోతాయి అని మాత్రం నేను ఘంటాపదంగా చెప్పగలను.
శ్రీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మన మధ్య భౌతికంగా లేకపోయినా తెలుగు జాతి ఉన్నంత వరకు తెలుగు వారి గుండెల్లో నిలుస్తారు, ఆయనకు మరణం లేదు అని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
నమస్కారం అమ్మ.